హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. ఈరోజు మన వీడియోలో అందరికీ నచ్చేలా గోంగూర పచ్చడి చేద్దాం. పచ్చడి ఇలా చేసామంటే ఇంట్లో అందరూ ఇంకో రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసుకొని అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి మన టేస్ట్కి సరిపడా, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకొని లైట్గా మంచిగా స్మెల్ వస్తుంది ఎండుమిర్చి ఫ్రై అవుతుంటే. అలా ఫ్రై అయిన స్మెల్ వచ్చినప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసుకుందాం. నేను ఈ పచ్చడి కోసం సగం పుల్ల గోంగూర, సగం పెద్ద గోంగూర అంటారు కదా, కొంచెం పులుపు తక్కువ ఉంటుంది ఆ గోంగూర, అది సగం ఇది సగం తీసుకొని ముందే కడిగి పక్కన పెట్టుకున్న. ఎండుమిర్చి తీసేసిన తర్వాత అదే ఆయిల్లో గోంగూర కూడా వేద్దాం. గోంగూర వేసి మంచిగా వాటర్ కొంచెం ఇనుకుతున్నాయి, దగ్గరకు వచ్చింది అన్నప్పుడు ఉప్పు వేయాలి. మనం ముందే ఉప్పు వేసినామంటే ఇంకా ఎక్కువ వాటర్ ఊరుతాయి, ఉడకడానికి టైం పడుతుంది వాటర్ అంతా ఇనికేసరికి. అందుకే అది దగ్గరకు వచ్చినప్పుడు ఉప్పు వేసుకొని ఉడికింది అనుకున్నప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. మనం పచ్చిమిర్చితో కూడా గోంగూర పచ్చడి చేస్తాం కదా, టమాటా పచ్చిమిర్చి గోంగూర వేసి చేసిన పచ్చడి కూడా అసలు చాలా టేస్ట్ ఉంటుంది. కానీ అది ఒక రోజు రెండు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. ఎండుమిర్చితో చేసి గోంగూర బాగా దగ్గరికి వచ్చి వాటర్ లేకుండా ఉన్నప్పుడు చేసినామంటే గోంగూర పచ్చడి వన్ మంత్ కూడా పాడవదు. గోంగూర కూడా ఉడికిపోయింది కదా, ఇప్పుడు రోట్లో మనం ముందే ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి మెత్తగా నూరుకోవాలి. మనం ఏదైనా పచ్చడి నిలవ పచ్చడి చేయాలంటే మెంతి పొడి, ఆవపిండి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మనం మామూలుగా రెగ్యులర్గా చేసుకునే పచ్చడిలో కూడా ఇలా ఫస్ట్ ఇవి నూరిన తర్వాత పచ్చడి చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ అదరహో అన్నమాట. ఈ మెంతులు ఆవాలు కూడా నలిగిన తర్వాత ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అవి కూడా వేద్దాం. ఎండుమిర్చి అట్లట్లా నలిగినాయి అనుకున్నప్పుడు మన పచ్చడికి రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసి ఎండుమిర్చిని బాగా నూరాలి. నేనైతే ఎక్కువ నలగనివ్వను ఎండుమిర్చి. మనకి పప్పులో మిరపకాయ కానీ మజ్జిగ చారులో మిరపకాయలు ఎలా టేస్ట్ ఉంటాయో అలా టేస్ట్ రావాలంటే ఎండుమిర్చిని ఎక్కువగా నలగనివ్వకూడదు. మనకి మెత్తగా నలిగి పట్టాలి పచ్చడి అనుకుంటే మిక్సీ పట్టుకోవడమే మిరపకాయలు. ఎండుమిర్చి కూడా అట్లట్లా నలిగినాయి కదా, ఇప్పుడు గోంగూర వేసి నూరుకుందాం. ఈ పచ్చడి అయితే మా పెద్దమ్మ చేస్తుందన్నమాట. అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో మా పెద్దమ్మ చేసే పచ్చళ్ళన్నీ. నేను వెళ్ళా అంటే మా పెద్దమ్మ పచ్చడి చేస్తే నా కోసం తీసుకొస్తుంది. మా ఇంటి పక్కనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు.
మా పెద్దమ్మ ఇట్లా పచ్చళ్ళు చేసి మా అమ్మ, మా పెద్దమ్మ అందరూ మంచిగా చేలల్లో కట్టుకెళ్తారు అన్నం. పొలంలో గట్టు మీద ఈ పచ్చళ్ళు వేసుకొని అసలు అన్నం ఒత్తు కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. మాకైతే ఇక చిన్నప్పటి నుంచి అదే పని, చేనుకెళ్తే గట్ల మీద కూర్చొని అన్నం తినడానికైనా వెళ్ళాలనిపిస్తుంది. కొంతమంది లేడీస్ పని చెయ్యరు కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో అయితే పల్లెటూరులో ఉంటే తప్పకుండా పని చేయాలి, చేలకెళ్ళాలి, చేలల్లో పని చేయాలి. పనికెళ్ళినా చేనుకెళ్ళినా మంచిగా అన్నం పచ్చడి. ఎక్కువ మన పల్లెటూరులో తీసుకెళ్ళేదైతే టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, అన్నీ ఎక్కువ శాతం ఏ కూర ఉన్నా పక్కన పచ్చడి ఉండాల్సిందే. అందుకే అసలు ఈ మామిడికాయల సీజన్ వచ్చిందంటే పెద్ద పెద్ద జాడీలు జాడీలు పెట్టి ఉంచుతాం అన్నమాట పచ్చళ్ళు. ఏ కూర లేకపోయినా పచ్చడి, ఆమ్లెట్, ఊరగాయ కారం ఆమ్లెట్, గోంగూర పచ్చడి ఆమ్లెట్, టమాటా పచ్చడి ఆమ్లెట్, ఇదే కాంబినేషను. ఇట్లనే తింటాం. పచ్చి పులుసు, ఇంకా పచ్చి పులుసు, ఆమ్లెట్, మామిడికాయ పచ్చడి ఇవి ఉంటే చాలు. ఇలా మన పచ్చడి నలిగిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు వేసి దంచుకొని పక్కకి తీసుకోవడమే. గొప్ప గొప్పోళ్ళైనా తింటారో లేదో ఈ ఆమ్లెట్లు, చికెన్లు, మటన్లు, కానీ మనం మాత్రం వదలం అసలు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో తిండికి కొరతే ఉండదు, తిండికి తక్కువే ఉండదు, తినడమే. మనకి ఏం ఉండని లేకపోని అన్నీ తర్వాత సంగతి. మనమైతే ఫస్ట్ కడుపు నిండా తింటాం. అదే ఒక గొప్ప అదృష్టం అనిపిస్తుంది నాకు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మన సిరి వంటలక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.